ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వైద్య కళాశాలలను ప్రైవేట్ అప్పజెప్పే విషయం టీపీ పద్ధతిలో ఇవాళ ఏదైతే ప్రైవేట్ అప్పచెప్తా ఉన్నారో ఆ విషయంలో చాలా మొండిగా వ్యవహరిస్తూ ఉన్నాడు ఫాల్స్ పృష్టికి పోతా ఉన్నాడు ఈరోజు అందరికీ అర్థమైంది మామూలుగా ఇవాళ రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు విద్యార్థి విభజన సంఘాలు మేధావులందరూ కూడా ముత్తగట్టంతో దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు అదేవిధంగా వాటి ఇండియన్ హెల్త్ సెక్రటరీ కె సుజాతారావు గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు ఆమె నిన్న హిందూలో ఆర్టికల్ రాసింది అనవసరంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెడికల్ కలెక్షన్ పిపీ పద్ధతిలో ప్రైవేట్ అప్ప చెప్తా ఉన్నారు దీనివల్ల రోగులు ఇబ్బందులు పడడమే కాదు విద్యార్థులు ఎవరైతే సాధారణ మధ్య తరగతి విద్యార్థులు ఉన్నారో వారందరూ కూడా నష్టపోతారని చెప్పి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది కానీ ముఖ్యమంత్రి గారు అన్నీ కూడా సమకూర్చిన తర్వాత ఎందుకంటే వాళ్ళ ల్యాండ్స్ గవర్నమెంట్ ఇచ్చింది వారి బిల్డింగ్స్ దాదాపు చాలా వరకు గవర్నమెంట్ కన్స్ట్రక్ట్ చేసింది రెండేళ్ల పాటు స్టాఫ్కి జీతాలు కూడా గవర్నమెంట్ ఇస్తుంది కానీ మేనేజ్మెంట్ మాత్రం ప్రైవేట్ వాళ్ళు తప్పు ఇస్తారు వారి ఇష్టారాధ్యంగా వాళ్ళు వారు ముఖ్యంగా విద్యార్థులను ఫీజు వసూలు తీసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది కాబట్టి ఏమంటే ప్రైవేట్ వారికి దోషిపెట్టడం వరకు మరో ఇవాళ టెండర్లు వేయడానికి ముందుకు రాకపోయినా సరే మన హెల్త్ మినిస్టర్ ఏమో సత్యకుమార్ గారు లేదు టెండర్లు వేయడానికి ముందుకు వస్తా ఉందని చెప్పి ఇవాళ అవాస్తవాలు చెప్తాను కాబట్టి ఏమంటే ప్రభుత్వం ఇప్పటికైనా సరే విజ్ఞత ప్రదర్శించి ఈ పిపి పద్ధతుల్లో ఏదైతే మీరు వైద్య కళాశాల అప్ప చెప్పాలనుకున్నారో దాన్ని విరమించుకోవాలి మీ పాలసీ మార్చుకోవాలి ప్రభుత్వం ఆధ్వర్యంలోనే మెడికల్ ముందుకు సాగాలి నేను హైదరాబాద్ లో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు ఎవరైనా సరే పేద మధ్యతరత వర్గాల వారు పైకి రావాలంటే వాళ్ళ విద్యను ఒక ఆయుధంగా తీసుకొని పైకి ఎదగాలని చెప్పారు విద్యారంగానంత ప్రైవేట్ తప్ప చెప్పిన తర్వాత వైద్య రంగానంత ప్రైవేట్ తప్ప చెప్పిన తర్వాత ఏ రకంగా వాళ్ళు ఎదుగుతారో దాని మీద సమాధానం చెప్పాలి ఓకే మీరు ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా కొన్ని వందల మంది చేస్తున్నామన్నారు సంతోషం దానివల్ల కూడా వారి లబ్ధి పొందుతారు పబ్లిక్ రంగంలో ఉన్న వాటిని ఏమో ప్రైవేట్ కప్పు చెప్తారు మీరేమో ట్రస్ట్ ద్వారా పేదవాళ్ళకు కొన్ని చదువులు చెప్పిస్తారు మిగతా వాటిని దారి పొందేస్తారు కాబట్టి ఏమంటే ప్రైవేట్ కప్ప చెప్పడాన్ని మీరు నిరోధించండి ఇప్పటికే ఆంధ్ర రాష్ట్రంలో ప్రైమరీ ఎడ్యుకేషన్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ఇంజనీరింగ్ కాలేజీలు ఈవెన్ యూనివర్సిటీలు మొత్తం టోటల్గా విద్యారంగా కూడా మీరు ప్రైవేట్ కప్ప చెప్పారు ఇప్పుడు మెడికల్ కాలేజీ అప్ప చెప్తా ఉన్నారు కాబట్టి మీరేమో ట్రస్ట్ పెట్టి మీకు కావాల్సిన కొంతమంది పిల్లలకి అక్కడ చదువు చెప్పిస్తారు మిగతా కోట్లాది మంది వాళ్ళ పిల్లలు సాధారణ పేద ప్రజల వాళ్ళ పిల్లలు వాళ్ళని ప్రైవేట్ వారికి వదిలిపెట్టారు కాబట్టి సరైనది కాదు దీన్ని పూర్తిగా ఖండిస్తా ఉన్నా ముఖ్యమంత్రి గారు ఫాల్స్ ప్రిస్టేజ్ పోకుండా యథావిధిగా ప్రభుత్వ రంగంలోని కళాశాలలు నడపాలని చెప్పి సిపిఐ తరఫున డిమాండ్ చేస్తారు